చల్లండి బంతి పువ్వులు అయ్యప్ప పైన చల్లండి సన్నజాజులు. చల్లండి బంతి పువ్వులు అయ్యప్ప పైన చల్లండి సన్నజాజులు. గణపతి స్వామి పైన చల్లండి బంతి పూలు, సుబ్రహ్మణ్య స్వామి పైన చల్లండి బంతి పూలు, సాంబయ్య స్వామి పైన చల్లండి బంతి పూలు, వెంకన్న స్వామి పైన చల్లండి బంతి పూలు. చల్లండి బంతి పువ్వులు అయ్యప్ప పైన చల్లండి సన్నజాజులు. కన్న తల్లి పైన చల్లండి బంతి పూలు, కన్న తండ్రి పైన చల్లండి బంతి పూలు, ఇంటికొచ్చిన అతిథి పైన చల్లండి బంతి పూలు, విద్య నేర్చిన గురువు పైన చల్లండి బంతి పూలు. చల్లండి బంతి పువ్వులు అయ్యప్ప పైన చల్లండి సన్నజాజులు. కన్యస్వాముల పైన చల్లండి బంతి పూలు, కత్తి స్వాముల పైన చల్లండి బంతి పూలు, కంఠస్వాముల పైన చల్లండి బంతి పూలు, మన గురు స్వామి పైన చల్లండి బంతి పూలు. చల్లండి బంతి పువ్వులు అయ్యప్ప పైన చల్లండి సన్నజాజులు. అరవింగావు అయ్య పైన చల్లండి బంతి పూలు, అర్చన్ కోవిల్ స్వామి పైన చల్లండి బంతి పూలు, కులత్పులై బాలుని పైన చల్లండి బంతి పూలు, శబరిగిరి వాసుని పైన చల్లండి బంతి పూలు. చల్లండి బంతి పూలు అయ్యప్ప పైన చల్లండి సన్నజాజులు. చల్లండి బంతి పూలు అయ్యప్ప పైన చల్లండి సన్నజాజులు.